గైస్ నమస్తే అందరికీ. మామ ఇప్పుడు కొద్ది మరి కొద్దిసేపట్లో లైవ్ అనేది చాలా అవుతుంది బిగ్ బాస్. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మామ. సబ్స్క్రైబ్ చేస్తే లైవ్ అనేది మీకు కనిపిస్తుంది. ఎందుకంటే నాది పర్స ప్రైవేట్లో ఉంటుంది కాబట్టి మీకు కనిపిస్తలేదు. మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, ఎందుకంటే నాకు తెలుస్తుంది మీరు ఎంతమంది లైక్ చేస్తున్నారని. అండ్ కామెంట్ కూడా చేయండి. ఎవరైతే ఈ సీజన్లో విన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ గురించి మాత్రం కామెంట్ చేయండి. ఎవరు మీకు ఎవరు నచ్చుతున్నారో అని కామెంట్ చేయండి. అండ్ ఈరోజు ఎలిమినేషన్ అయ్యేది మాత్రం రితు. రితు మాత్రం వెళ్ళిపోతుంది. దీని తర్వాత డెమోన్ పవన్కి మాత్రం గేమ్ అనేది ఒక లెవెల్ వెళ్ళిపోతుంది. మేబీ తను టాప్ ఫైవ్లా ఉంటాడు అనుకుంటున్నాం. ఆ, ఎవరెవరు మళ్ళీ టాప్ ఫైవ్లో ఉంటారు కూడా అని మెసేజ్ కూడా చేయండి. అండ్ వీడియో చూద్దాం, లైవ్ చూద్దాం. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నేను మరి కొద్దిసేపట్లో లైవ్ అయితే ఆన్ చేస్తా, ఓకేనా? బాయ్.